ఎలా ఉందండి మూవీ?
అది సినిమా మేడం, అది సినిమా కాదు మేడం, అది సునామీ. హీరో కాదు దేవుడు, పవన్ కళ్యాణ్ కాదు పరశురాముడు, చేదు వీర భగత్ Singh, Chhatrapati Shivaji చింపిండన్న music.
Super super highlight
ఆ అమ్మాయి ఏందన్నా, ఆ అమ్మాయి ఏందన్నా పోరాళ్ళ పొడుస్తుంది కళ్ళతోటి.
highlight highlight
ఏమన్నా ఆ సినిమా
సినిమాల పులి పులితో ఆడుకుంటాడు, హైలైట్ ఉంటుంది సినిమాల,
సూపర్
ఒక్కరు ఒక్కరు చెప్పండి.
సూపర్ ఉంటాయి.
సూపర్ సినిమా. ఐదుకు ఐదు, పదికి పది, వందకు వంద. నాకు నచ్చింది నేను చూసిన, మీ ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే సావండి, నాకు సంబంధం లేదు.
ఓకే
సూపర్ సినిమా. గల్లీ లీడర్ ఢిల్లీ లీడర్ అయిండు, గల్లీ హీరో పాన్ ఇండియా హీరో అయిండు. మొన్న దాకా పిల్ల బచ్చగాళ్ళందరూ పెద్ద పెద్ద హీరోలు పెద్ద పెద్ద సినిమాలు చేస్తే మా వాడు ఇంకా ఇక్కడనే తిరిగాడు.
చెప్పేశాడు.
ఈ సినిమా తోటి క్రాక్ చేసి పడేసింది.
ఓకే సో మీకు
రేపు రేపు ఓజీ వస్తుంది, సీఎం అవుతాడు.
ఓకే సో ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఫస్ట్ మూవీ, సో ఎలా ఉంది మీకు ఫీలింగ్ అనేది?
దాని దీనికి ఏ సంబంధం మేడం? యాక్టర్ యాకట్ ఏమంటారు, వెంకట పేకట పేకటే బామర్ది బాంబార్ది అంటారు. సినిమా కూడా అంతే. రాజకీయానికి సినిమాకు సంబంధం లేదు. ఎంత పెద్ద తోపు అయినా కానీ సినిమా మంచిగా ఉంటేనే చూస్తారు. రజనీకాంత్ కావచ్చు, లేకపోతే చిరంజీవి కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు. ఎంత చెత్త హీరో కూడా సినిమా కథ బాగుంటే మంచి మంచి హీరో. నిన్న కోహినూరు
హీరోయిన్ స్టోరీ ఏం లేదంటున్నారు.
హీరోయిన్ స్టోరీ బాగుంది.
కోహినూరు వజ్రం మేడం, కోహినూరు వజ్రం, కోహినూరు వజ్రం గురించి సినిమా.
వజ్రం హీరోయిన్.
ఓకే,
అందులో ఉన్న అమ్మాయి కూడా కోహినూరు వజ్రం తలతల మెరుస్తుంది. పోరగాళ్ళని కత్తులు పొడుస్తుంది, సుడితోటి పొడుస్తుంది పోరగాళ్ళని.
అందులో సామాన్లు నచ్చుంటాయి.
మార్షల్ ఆర్ట్స్ ఉందనేసి అంటున్నారు కదా, మార్షల్ ఆర్ట్స్ ఉంది ఇందులో అంటున్నారు,
ఆ ఉన్నది బాగుంది,
మార్షల్ ఆర్ట్స్ ఎక్కడ కనపడలేదే?
ఎలా ఉంది?
ఉన్నది లాస్ట్ ఉన్నది ఉన్నది
ఏ కనపడలేదు మేడం.
కనపడలేదు.
ఉన్నది.
మనోజ్ గాని విఎఫ్ఎక్స్ కనపడింది కానీ ఇక్కడ కనపడలేదు.
నాకు వచ్చి దాడు నాకు తెలుసు ఆ లుక్స్ ఏందనేది.
ఓకే.
బాగుంది.
సర్లే కానీ మేడం, ఆ, మా.